భారత్ చైనా మధ్య సరిహద్దు ఉద్రిక్తతలను తగ్గించడానికి 4 పాయింట్ ఫార్ములా విధానాన్ని తీసుకురావాలని భారతదేశ కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ప్రతిపాదించారు. తాజాగా భారత రక్షణ శాఖ మంత్రి చైనా పర్యటనలో భాగంగా కింగ్ డావోలో జరిగిన షాంఘై సహకార సంస్థ సదస్సులో పాల్గొన్నారు. ఇందులో భాగంగా చైనా రక్షణ మంత్రి అడ్మిరల్ డాంగ్ జున్తో భారత రక్షణ శాఖ మంత్రి సమావేశమయ్యారు. ఈ ద్వైపాక్షిక సమావేశంలో చైనాతో దౌత్య సంబంధాలను మెరుగుపరచడానికి ఈ 4 అంశాల ప్రణాళిక ఉపయోగపడుతుందని ఇరు వర్గాలు ఆశిస్తున్నాయి. ఈ 4 అంశాల ఫార్ములాలో 2024 బలగాల ఉపసంహరణకు కట్టుబడి ఉండడం, ఉద్రిక్తతను తగ్గించేందుకు నిరంతర ప్రయత్నాలు, సరిహద్దుల గుర్తింపు నిర్ధారణ లక్ష్యాలను సాధించేందుకు చర్యలు, విభేదాలను తొలగించే ద్వైపాక్షిక సంబంధాలను బలోపేతం చేసే దిశగా ప్రత్యేక నిధుల వ్యవస్థను కొనసాగించడం అనే అంశాలను రాజ్నాథ్ సింగ్ ఈ ప్రణాళికలో సూచించినట్లు తెలుస్తోంది. ఈ సమావేశం ముగిసిన అనంతరం 6 ఏళ్లుగా నిలిచిపోయిన మానస సరోవరం యాత్రకి మార్గం సుగమమైందని మంత్రి రాజ్నాథ్ సింగ్ ఎక్స్ వేదికగా సంతోషం వ్యక్తం చేశారు. ఈ సానుకూల పరిస్థితులను ఇలాగే కొనసాగిస్తూ ద్వైపాక్షిక సంబంధానికి సంక్లిష్ట పరిస్థితులను తావివ్వకుండా ఉండేలా ఇరు వర్గాలు అందుకు బాధ్యత వహించాలని రాజ్నాథ్ సింగ్ అన్నారు.